कंप्यूटर्स ठीकु आहे ఫార్వర్డ్ గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అక్కడ అవకాశం ఉంది ఇక్కడ మేము చెప్పిన నిర్ణయాలు కొన్ని ఆ జిల్లా పరిధిలో వచ్చిన ఈ జిల్లా పరిధిలో రాక కొంచెం ఫండ్స్ అలగేషన్ కావచ్చు లేదా అక్కడ వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ కూడా అక్కడ ఉంది కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి లేకపోవడం కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా రేపు రేపు రాడరాలను సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేదా మన గ్రామాలలో పనిచేయడానికి కొంత స్పెషల్గా మరి ఎన్జిఓస్ టైప్ కూడా మేము మీ ఊర్లో ఇట్లా ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కానీ లో కానీ ఏదో ఒక రూపంలో ఆదర్శమైనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దడానికి మేము ఉంటాం అని చైతన్యం ఇవ్వడానికి కూడా వస్తాము కొన్ని కంపెనీస్ కొంత స్కూల్ డెవలప్మెంట్ చేయడానికి కొన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా గవర్నమెంట్తో పాటు వాళ్ళు కూడా చేయడానికి వస్తున్నారు సో కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పెషల్గా ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మాకు వచ్చేటువంటి ప్రతి కాంటాక్ట్ను మా దగ్గరకు వచ్చేటువంటి మరి ఈ గ్రామాల మీద ప్రేమతో వచ్చేటువంటి సేవకులను ఈ రెండు మండలాల కోసం మీకు తప్పకుండా అటాచ్ చేస్తాం వివో గారు కూడా ప్రత్యేకంగా ఈ రెండు మండలాలు ఇటు ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఇవి హండ్రెడ్ పర్సెంట్ అటవీ ప్రాంతాలు కాబట్టి మనము వారు వచ్చినప్పుడు మనం లేక మనమున్నప్పుడు వారు రాక ఇబ్బంది అయితా ఉంది కాబట్టి ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి ఒక గ్రీవెన్స్ అనేది మనం ఈ రెండు మండలాల కోసం వీలైనప్పుడల్లా మనం అందరం కలిసి వస్తాం ఒకవేళ కానప్పుడు ఖచ్చితంగా మన మనిషి ఎవరైనా ఉండి అది అట్లా షెడ్యూల్ తయారు చేసుకుని మనం ఖచ్చితంగా గ్రీవెన్స్ ఇక్కడ నుంచి కూడా తీసుకుంటుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ పత్రికా మీడియా సోదరులకు కానీ ఎప్పుడు చేస్తే శుక్రవారం అనేది మనకి ఇక్కడ రెండు ఉన్నాయి మాకు ఇటు జాతర నడుస్తుంది ఇటు సంతకొస్తారు అన్ని వర్గాల ప్రజలు సంతకొస్తారు దేవుడి దగ్గరకు కాబట్టి అధికారులు అందరూ కూడా ఒక ట్వెల్వ్ టు వరకు లేదా లెవెన్ టు లంచ్ టైం వరకు ఒక టూ అవర్స్ ఇక్కడ కూర్చుంటే వాళ్ళు వచ్చేటి అన్ని ఇచ్చిపోతారు అట్లా మనం ఇప్పుడు ఐటీడీ ఎక్కువ వాళ్ళు ఉన్న ఇక్కడ నుంచి ఐటీడియా పోవాలన్నా కూడా కొంత కాసి కానీ లేదా పిఓ గారు ఫ్రైడే ఇక్కడ ఎందుకంటే మనకు మండే గ్రీవెన్స్ అక్కడ ఉంది కాబట్టి ఫ్రైడే ఇక్కడ పెట్టుకోవడం కొంత ఇక్కడ ఓన్లీ కొత్త కూడా కూడా రావచ్చు సోదరులకు అందరికి పేరు పేరున నమస్కారాలు అంటే నేను ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎమ్మెల్యేతో పాటు కాబట్టి ఖచ్చితంగా మరి నేను అందుబాటులో ఒక రోజు రెండు రోజులు లేకున్నా మాక్సిమం నేను వీక్లీ వన్ టూ డేస్ పెట్టుకుంటున్నాను అంటే నియోజకవర్గాన్ని వారంలో రెండు రోజులు పక్క ములుగు నియోజకవర్గంలో పెట్టుకుంటాం వారంలో మూడు రోజులు కూడా పెట్టుకుంటాం వీళ్ళని బట్టి టైం అంటే అక్కడ అవసరాన్ని బట్టి ఎమర్జెన్సీ కూడా వచ్చి కానీ ఇప్పటి నుంచి ఒక టైం టేబుల్ పెట్టుకొని అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధ్యం కానీ కలిసి డెవలప్ చేయాల్సిన అవసరం మనందరి యొక్క లక్ష్యం ప్రజల యొక్క రక్షణ పోలీస్ బాధ్యత ప్రజలకు అవేర్నెస్ ఇవ్వడం అదేవిధంగా మంచి లక్షణాలు నేర్పించడం డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవడం ప్రజల మధ్య విద్వేషాలు రాకుండా చూసుకోవడం ఇదంతా కూడా కౌన్సిలింగ్ ద్వారా మనం చేపట్టాం దయచేసి మీరు అటు ఇటు అన్నింటి రద్దు చేయగలరు